Hello all, welcome to daily current affairs classes. ఈరోజు మనం 9th September యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. దానికంటే ముందుగా మనం already Arjuna path answer writing ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. APPSC group 1 mains రిలేటెడ్గా ఈ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా పాలిటీలో 150కి పైగా మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ప్రిపేర్ చేయడం జరిగింది. మరియు ఇప్పుడు economy model question and answers కూడా లాంచ్ చేయడం జరిగింది. ఓకే, ఎకానమీ రిలేటెడ్గా ఈ మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఎవరికైనా ఈ కోర్సు గురించి డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ చేయవచ్చు. నెక్స్ట్, ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే, తాజాగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం అనేది సుందర్బన్స్ టైగర్ రిజర్వ్ విస్తరణ కోసం ఒక ప్రపోజల్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ అనేది ఎక్కడ ఉంది అంటే వెస్ట్ బెంగాల్లో ఉంది కదా. ఈ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం అనేది ఈ టైగర్ రిజర్వ్ను విస్తరించాలి అనే ఉద్దేశంతో ఒక ప్రపోజల్ను జాతీయ వన్యప్రాణి బోర్డుకు ఇవ్వడం జరిగింది. నేషనల్ బోర్డు ఫర్ వైల్డ్ లైఫ్కు ఈ ప్రపోజల్ను ఇవ్వడం జరిగింది. ఈ National Board for Wild Life standing committee అంటే పర్యావరణ మంత్రి భూపేంద్ర యాదవ్ అధ్యక్షతన సమావేశమైన ఈ జాతీయ వన్యప్రాణి బోర్డు అనేది ఈ వెస్ట్ బెంగాల్ ప్రతిపాదించిన ఈ ప్రపోజల్ను ఆమోదించడం జరిగింది. ఓకే, అంటే ఇప్పుడు ఈ సుందర్బన్స్ టైగర్ రిజర్వ్స్ అనేది విస్తరించడం జరిగింది, కొంత ఎక్స్పాండ్ అవ్వడం అనేది ఈ ఆమోదంతో జరిగింది. ఇప్పటి వరకు ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ అనేది 2584 చదరపు కిలోమీటర్లు ఉంటే ఎంతవరకు విస్తరించారు అంటే 1044 చదరపు కిలోమీటర్లకు పైగా దీనిని విస్తరించడం జరిగింది. ఓకే, అందులో భాగంగానే వెస్ట్ బెంగాల్లోని దక్షిణ జిల్లాల్లోని మట్ల, రైడిగి, రామ్గంగా అటవీ శ్రేణులను ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్లో విలీనం చేస్తున్నట్లు ఆమోదించడం జరిగింది. ఓకే, దీంతో ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ యొక్క టోటల్ విస్తీర్ణం ఎంతకు చేరుకుంది అంటే 3629 చదరపు కిలోమీటర్లకు చేరుకుంది. ఈ టోటల్ విస్తీర్ణం ఇప్పుడు ఎంత ఉందంటే 3629 చదరపు కిలోమీటర్లకు ఈ విస్తీర్ణం అనేది చేరుకుంది. ఎస్టీఆర్ ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ అనేది ఇప్పుడు భారతదేశంలోనే రెండవ అతిపెద్ద టైగర్ రిజర్వ్. అందువల్ల ఇక్కడ మనం ఈ పర్టికులర్గా ఈ డేటాను ప్రస్తావించడం జరిగింది. ఓకే, ఇప్పుడు అర్థమైందా? భారతదేశంలోనే ఇప్పుడు ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ అనేది రెండవ అతిపెద్ద టైగర్ రిజర్వ్గా నిలవడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఇది రెండవది అయితే మొదటిగా అతిపెద్ద విస్తీర్ణంలో ఉన్న టైగర్ రిజర్వ్ ఏమిటి అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది భారతదేశంలోనే విస్తీర్ణంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్. దీని యొక్క విస్తీర్ణం ఎంత అంటే 3727, జస్ట్ అరౌండ్ 100 చదరపు కిలోమీటర్ల తేడాతో ఇది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఓకే, చాలా తక్కువ మార్జిన్లోనే, చాలా తక్కువ విస్తీర్ణంలోనే ఈ రెండు కూడా మొదటి రెండు స్థానాల్లో నిలవడం జరిగింది. రెండవది అయితే ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్. ఈ విస్తీర్ణాన్ని ఆమోదించడంతో ఇప్పుడు రెండవ అతిపెద్ద టైగర్ రిజర్వ్గా ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ అనేది నిలవడం జరిగింది. మొదటిది నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది విస్తీర్ణంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్. ఓకే, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ సుందర్బన్స్ టైగర్ రిజర్వ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే వెస్ట్ బెంగాల్లో ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్ అనేది ఉంది. దీని యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే ఈ సుందర్బన్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మ్యాంగ్రూవ్ అటవీ ప్రాంతం. ఓకే, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మ్యాంగ్రూవ్ అటవీ ప్రాంతం. ఇది రాయల్ బెంగాల్ టైగర్స్కు ప్రధాన నివాస స్థలంగా ఈ సుందర్బన్ అనేది ఉండడం జరుగుతుంది. రాయల్ బెంగాల్ టైగర్స్ అనేవి ఈ సుందర్బన్ టైగర్ రిజర్వ్లో కనిపించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దీన్ని ఇంకా ఎక్స్పాండెడ్గా చదివితే ఇప్పటి వరకు మన భారతదేశంలో టోటల్గా ఎన్ని టైగర్ రిజర్వ్లు ఉన్నాయంటే 58 టైగర్ రిజర్వ్లు అనేవి భారతదేశంలో ఇప్పటి వరకు ఉన్నాయి. టోటల్గా ఎన్ని? 58 టైగర్ రిజర్వ్లు ఉన్నాయి. లాస్ట్ 58వ టైగర్ రిజర్వ్ ఏమిటి అంటే మాధవ్ టైగర్ రిజర్వ్. ఓకే, మధ్యప్రదేశ్లో ఉన్న మాధవ్ నేషనల్ పార్క్ అనేది 58వ టైగర్ రిజర్వ్గా నిలవడం జరిగింది. 57వ టైగర్ రిజర్వ్ ఏది అంటే రతాపాని టైగర్ రిజర్వ్. ఇది కూడా మధ్యప్రదేశ్లోనే ఉంది. ఈ రతాపాని టైగర్ రిజర్వ్ కూడా మధ్యప్రదేశ్లో ఉంది. ఇది 57వ టైగర్ రిజర్వ్. 56వ టైగర్ రిజర్వ్ అనేది Guru Ghasidas tiger reserve. Guru Ghasidas tiger reserve ఛత్తీస్గఢ్లో ఉన్న ఈ గురు ఘాసీదాస్ టైగర్ రిజర్వ్ అనేది 56వ టైగర్ రిజర్వ్. రీసెంట్గా మనం అబ్జర్వ్ చేస్తే అస్సాంలోని డెబ్రిగఢ్ వన్యప్రాణుల అభయారణ్యం అనేది నెక్స్ట్ ఫ్యూచర్లో టైగర్ రిజర్వ్గా అనౌన్స్ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ ఇది వన్స్ అనౌన్స్ చేసినట్లయితే 59వ టైగర్ రిజర్వ్గా ఈ డెబ్రిగఢ్ టైగర్ రిజర్వ్ అనేది నిలవడం జరుగుతుంది. ఈ డెబ్రిగఢ్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది టైగర్ రిజర్వ్గా నిలవడం జరుగుతుంది. ఇది 59వ టైగర్ రిజర్వ్. మనకి చాలా ఇంపార్టెంట్ అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోనే మొట్టమొదటి టైగర్ రిజర్వ్గా ఏ టైగర్ రిజర్వ్ని అనౌన్స్ చేశారు అంటే Jim Corbett. Jim Corbett tiger reserve భారతదేశంలోనే మొట్టమొదటి టైగర్ రిజర్వ్. దీన్ని ఎప్పుడు టైగర్ రిజర్వ్గా అనౌన్స్ చేశారంటే 1973లో దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. 1973లో ఈ జిమ్ కార్బెట్ను టైగర్ రిజర్వ్గా అనౌన్స్ చేయడం జరిగింది. భారతదేశంలో టోటల్గా ఎన్ని పులులు ఉన్నాయి అంటే 3167 పులులు అనేవి భారతదేశంలో కలవు. అంటే 2022 సెన్సస్ ప్రకారం ఈ పులులను గణించడం జరిగింది. ఓకే, సెన్సస్ చేయడం జరిగింది. 2022 సెన్సస్ ప్రకారం భారతదేశంలో 3167 టైగర్స్ అనేవి భారతదేశంలో కలవు. ఓకే, అత్యధిక టైగర్స్ అనేవి ఏ రాష్ట్రంలో కలవు అంటే ఓకే, అత్యధిక టైగర్స్ అనేవి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో అత్యధికంగా టైగర్స్ కలవు. Second Karnataka, third Uttarakhand. Okay, first Madhya Pradesh, second Karnataka, third ఉత్తరాఖండ్లో అత్యధికంగా పులులు అనేవి కలవు. మనం టైగర్ రిజర్వ్స్లో అత్యధికంగా ఏ టైగర్ రిజర్వ్స్లో అధికంగా పులులు ఉన్నాయి అంటే జిమ్ కార్బెట్. జిమ్ కార్బెట్ ఉత్తరాఖండ్లో ఉన్న ఈ జిమ్ కార్బెట్లో అధికంగా 260 పులులు అనేవి ఈ జిమ్ కార్బెట్ టైగర్ రిజర్వ్లో కలవు. నేషనల్ పార్క్ వైజ్గా అబ్జర్వ్ చేస్తే అత్యధిక పులులు అనేవి ఏ నేషనల్ పార్క్, ఏ టైగర్ రిజర్వ్లో ఉన్నాయంటే జిమ్ కార్బెట్ టైగర్ రిజర్వ్లో 260కి పైగా పులులు అనేవి కలవు. సెకండ్ అనేది బందీపూర్, థర్డ్ నాగర్హోల్. ఈ మూడు టాప్ 3లో నిలవడం జరిగాయి. బందీపూర్, నాగర్హోల్లో తర్వాత అధికంగా పులులు కలవు. రాష్ట్రాల పరంగా అబ్జర్వ్ చేస్తే మధ్యప్రదేశ్లో అధికంగా పులులు కలవు, తర్వాత కర్ణాటక, దాని తర్వాత ఉత్తరాఖండ్. ఈ మూడు రాష్ట్రాల్లో అధికంగా పులులు కలవు. మన ఎగ్జామ్ రిలేటెడ్గా ఇవన్నీ పాయింట్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ, హిమాచల్ ప్రదేశ్ అనేది తాజాగా పూర్తిగా అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా నిలవడం జరిగింది. ఓకే, పూర్తి అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా తాజాగా ఏ రాష్ట్రం నిలవడం జరిగింది అంటే హిమాచల్ ప్రదేశ్ అనేది నిలవడం జరిగింది. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం అనేది సెప్టెంబర్ 8న జరుపుకుంటారు. ఈ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా సిమ్లాలో ఒక ఉల్లాస్ మేళాను నిర్వహించడం జరిగింది. ఓకే, హిమాచల్ ప్రదేశ్ అనేది ఒక ఉల్లాస్ మేళాను నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు తాజాగా హిమాచల్ ప్రదేశ్ అనేది 99.3% అక్షరాస్యత రేటును సాధించింది. దీంతో భారతదేశంలోనే పూర్తి అక్షరాస్యత రాష్ట్రంగా ఈ హిమాచల్ ప్రదేశ్ అనేది నిలవడం జరిగింది అని ఈ ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సుఖు గారు అనౌన్స్ చేయడం జరిగింది. సో మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఇష్యూ ఏమిటంటే పూర్తిగా అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా తాజాగా ఏ రాష్ట్రం నిలవడం జరిగింది అంటే హిమాచల్ ప్రదేశ్ అనేది నిలవడం జరిగింది. భారతదేశంలో అయితే మనకు తెలుసు మొట్టమొదటిగా కేరళ అనేది పూర్తిగా అక్షరాస్యత రాష్ట్రంగా నిలవడం జరిగింది. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ అనేది దేశంలో రెండవ రాష్ట్రంగా నిలవడం జరిగింది. ఓకే, అక్షరాస్యత రేటు ఎంతగా సాధించింది అంటే 99.3% వరకు అక్షరాస్యత రేటు అనేది సాధించడం జరిగింది. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఈ అక్షరాస్యతలో ఎటువంటి అంతరాయం కూడా లేకపోవడం దీనిలో ప్రత్యేకత అనమాట. అంటే గ్రామంలో ఏ విధంగా అక్షరాస్యత సాధించారో పట్టణాల్లో కూడా ఆ విధంగానే ఉంది అని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. అన్నింటికంటే ముఖ్యంగా ఇక్కడ విద్యార్థి మరియు ఉపాధ్యాయ నిష్పత్తి అనేది దేశంలోనే మొదటి స్థానంలో ఈ హిమాచల్ ప్రదేశ్ అనేది ఉండడం జరిగింది. ఓకే, విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తిలో దేశంలోనే మొదటి స్థానంలో హిమాచల్ ప్రదేశ్ కూడా నిలవడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్ ఈ పూర్తి అక్షరాస్యత రాష్ట్రంగా సాధించడానికి తీసుకొచ్చిన కార్యక్రమాలుగా మనం అబ్జర్వ్ చేస్తే ఉల్లాస్ నవభారత్ సాక్షరత కార్యక్రమం కింద వయోజన అక్షరాస్యతపై దృష్టి సారించడం జరిగింది. మరియు డిజిటల్ లిటరసీ, డిజిటల్ అక్షరాస్యతను పాఠశాల స్థాయిలోనే ప్రవేశపెట్టడం జరిగింది. మరియు ప్రతి గ్రామంలోనూ సాక్షరత కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలను అమలు చేయడం వల్ల ఈ హిమాచల్ ప్రదేశ్ అనేది పూర్తిగా అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా నిలిచింది. ఓకే, హిమాచల్ ప్రదేశ్ అనేది పూర్తి అక్షరాస్యత రాష్ట్రంగా నిలవడం జరిగింది. నెక్స్ట్, తాజాగా అరుణాచల్ ప్రదేశ్ అనేది మొట్టమొదటి సూర్యోదయ ఫెస్టివల్ను కండక్ట్ చేస్తున్నట్టు అనౌన్స్ చేయడం జరిగింది. ఓకే, మొట్టమొదటి సూర్యోదయ ఉత్సవాన్ని ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది అంటే అరుణాచల్ ప్రదేశ్. తెలుసు, మనందరికీ బాగా తెలుసు కదా, అరుణాచల్ ప్రదేశ్లోనే భారతదేశంలోని మొట్టమొదటిగా సూర్యోదయం అనేది జరుగుతుంది. భారతదేశంలోనే సూర్యోదయం మొట్టమొదటిగా ఏ రాష్ట్రంలో జరుగుతుంది అంటే అరుణాచల్ ప్రదేశంలోనే సూర్యోదయం అనేది జరుగుతుంది. సో దీనిని ఉపయోగించుకొని అరుణాచల్ ప్రదేశ్ అనేది సూర్యోదయ ఫెస్టివల్ను కండక్ట్ చేయబోతుంది. ఎప్పటి నుంచి అంటే దీనిని డిసెంబర్ 29, 2025 నుంచి జనవరి 2, 2026 వరకు ఈ సూర్యోదయ ఫెస్టివల్ను కండక్ట్ చేస్తున్నట్టు అరుణాచల్ ప్రదేశ్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మొట్టమొదటి సూర్యోదయ ఉత్సవాన్ని ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది అంటే అరుణాచల్ ప్రదేశ్ అనేది కండక్ట్ చేయబోతుంది. దీన్ని ఏ స్థలంలో అంటే డాంగ్ గ్రామం, అంజా జిల్లాలోని అరుణాచల్ ప్రదేశ్ అంజా జిల్లాలోని ఈ డాంగ్ గ్రామంలో మొట్టమొదటి సూర్యోదయ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు అరుణాచల్ ప్రదేశ్ ప్రకటించడం జరిగింది. ఈ డాంగ్ గ్రామం ప్రత్యేకతను మనం అబ్జర్వ్ చేస్తే అరుణాచల్ ప్రదేశ్ అనేది మొట్టమొదటిగా సూర్యోదయం జరుగుతున్న రాష్ట్రం. ఓకే, ఈ అరుణాచల్ ప్రదేశ్లోని పర్టికులర్గా డాంగ్ గ్రామంలోనే ఈ సూర్యకిరణాలు అనేవి మొట్టమొదటిసారిగా భారతదేశానికి తాకుతున్నాయి. అంటే మొదటి సూర్యకిరణాలు భారతదేశంలో ఏ ప్రాంతానికి తాకుతాయంటే ప్రతిరోజు డాంగ్ గ్రామంలో, అరుణాచల్ ప్రదేశంలోని డాంగ్ గ్రామంలో ఈ సూర్యకిరణాలు అనేవి తాకడం జరుగుతున్నాయి. అందువల్ల ఈ ప్రాంతాన్నే ఉత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాంతంలోనే ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు భారతదేశంలోని మొదటి సూర్యకిరణాలను అందుకునే ప్రదేశం ఈ గ్రామం అనేది. ఈ ఉత్సవం యొక్క లక్ష్యాలను మనం అబ్జర్వ్ చేస్తే పర్యాటకాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. అరుణాచల్ ప్రదేశ్ అనేది ల్యాండ్ ఆఫ్ the rising సన్గా బ్రాండింగ్ చేయడం మనకు తెలుసు. Land of the rising sun అనేది అరుణాచల్ ప్రదేశ్ అని, కానీ దాన్ని ఒక బ్రాండ్గా నిలబెట్టడం కోసం ఈ ఫెస్టివల్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో స్థానిక, జాతీయ మరియు అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించడం, వివిధ రకాలైన టూరిస్ట్ స్పాట్స్ని ఏర్పాటు చేసి అంతర్జాతీయ పర్యాటకులను కూడా ఆకర్షించడం కోసం ఈ ఉత్సవాన్ని కండక్ట్ చేస్తున్నారు. సాహస క్రీడలను అంటే ఈ ట్రెక్కింగ్ కానీ, క్యాంపింగ్, రివర్ రాఫ్టింగ్, మౌంటైన్ స్పోర్ట్స్ను కూడా ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తున్నారు. సాంస్కృతిక వారసత్వం, అరుణాచల్ ప్రదేశ్కు చెందిన స్థానిక తెగల యొక్క సాంప్రదాయ నృత్యాలు, సంగీతం, ఆహార ప్రదర్శనలు కూడా ఈ ఫెస్టివల్లో ఉండడం జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటి అంటే మొట్టమొదటి సూర్యోదయ ఉత్సవాన్ని ఏ రాష్ట్రం కండక్ట్ చేస్తుందంటే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఆపరేషన్స్ అబ్జర్వ్ చేస్తే ఆర్మీ తాజాగా ఆపరేషన్ రహత్ను కండక్ట్ చేయడం జరిగింది. దేనికోసం అంటే మనందరికీ తెలుసు, ఆగస్టు చివరిలో మనకి పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బస్ట్ అనేది జరగడం జరిగింది. సో దీనివల్ల అధికంగా వర్షపాతం, ఫ్లడ్డింగ్ అనేది ఈ ప్రాంతాల్లో సంభవించడం జరిగింది. దీనిలో ఈ ప్రాంతాల్లో ప్రజలను రక్షించడం కోసం ఆర్మీ అనేది ఆపరేషన్ రహత్ను కండక్ట్ చేయడం జరిగింది. ఓకే, ఇది ఒక వరదల సహాయక కార్యక్రమం. అందులో భాగంగానే ఆర్మీ అనేది ఆపరేషన్ రహత్ను తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగానే 6,000కు పైగా ప్రజలను వరదల నుండి సురక్షిత ప్రాంతాలకు ఆర్మీ అనేది తరలించడం జరిగింది. ఈ ఆపరేషన్ రహత్లో భాగంగానే 6,000కు పైగా రక్షించడం జరిగింది మెంబర్స్ని. రక్షణ కోసం పడవలు, హెలికాప్టర్, ఇంజనీరింగ్ దళాలను కూడా ఈ ఆర్మీ అనేది వినియోగించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇంపార్టెంట్గా ఏమిటి అంటే ఆపరేషన్ రహత్ అనేది దేనికి రిలేటెడ్గా అంటే వరదల సహాయక చర్యల కోసం తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు అంటే ఆర్మీ అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగానే 6,000కు పైగా రక్షించడం జరిగింది. రక్షణ కోసం పడవలు, హెలికాప్టర్, ఇంజనీరింగ్ను ఉపయోగించడం జరిగింది. 13,000 మందికి పైగా పౌరులకు తక్షణ వైద్య సహాయం, మొబైల్ మెడికల్ యూనిట్లను ఏర్పాటు చేయడం, డెంగీ, కలారా వంటి వ్యాధులకు నియంత్రణ చర్యలు కూడా ఈ ఆర్మీ అనేది చేపట్టడం జరిగింది. ఓకే, ఇక్కడ ఆహార అవసరాలను పంపిణీ చేయడం, మౌలిక సదుపాయాలను పునరుద్ధరణ చేయడం, ఇంటర్ ఏజెన్సీతో సమన్వయం అంటే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, స్థానిక పోలీసుల పరిపాలనలతో కలిసి సమగ్ర విపత్తు నిర్వహణ అనేది ఆర్మీ అనేది ఈ ఆపరేషన్ రాహత్ ద్వారా నిర్వహించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఆపరేషన్ రాహత్ దేనికి రిలేటెడ్ అంటే వరదల సహాయక చర్యల కోసం తీసుకొచ్చిన ఒక ఆపరేషన్. ఎవరు అంటే ఆర్మీ అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా 11వ ఏషియా ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ రిలేటెడ్గా ఒక మస్కట్ను రిలీజ్ చేయడం జరిగింది. న్యూఢిల్లీలో కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవీయ 11వ ఏషియా ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ కోసం ఒక మస్కట్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, ప్రతి ఒక్క ఛాంపియన్షిప్ కూడా ఒక మస్కట్ అనేది కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇది ఆ ఛాంపియన్షిప్ గురించి ప్రస్తావించడం కానీ ఆ ఛాంపియన్షిప్ మరియు దేశం యొక్క ప్రత్యేకతను ఈ మస్కట్ ద్వారా ప్రతిబింబించడం జరుగుతుంది. అందులో భాగంగానే స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ మస్కట్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఏషియా ఆక్వాటిక్ ఛాంపియన్షిప్లో మస్కట్ను రిలీజ్ చేయడం జరిగింది. దాని పేరు ఏమిటి అంటే జల్వీర్, మరియు దాని యొక్క అధికార లోగోను కూడా విడుదల చేయడం జరిగింది. ఓకే, ఈ మస్కట్ నేమ్ ఏమిటి అంటే జల్వీర్. జల్ అనగా నీరు, వాటర్, వీర్ అనగా ధైర్యం. జల్వీర్ అంటే వాటర్లో ధైర్య సాహసాలను ప్రతిబింబించడం, చూపించడం కోసం అది యొక్క ఉద్దేశంతో ఈ మస్కట్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, ఈ మస్కట్ నేమ్ ఏమిటి అంటే జల్వీర్. ఈ లోగో అనేది మనకి ఈ లోగోను ఎక్కడి నుంచి తీసుకురావడం జరిగింది అంటే ఏషియాటిక్ లయన్ ప్రతిబింబిస్తూ ఈ లోగోను రూపొందించడం జరిగింది. ఈ 11వ ఏషియా ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే అహ్మదాబాద్, గుజరాత్లో గల అహ్మదాబాద్లో ఈ ఛాంపియన్షిప్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ లోగో గురించి అబ్జర్వ్ చేస్తే ఈ లోగో నేమ్ ఏమిటి? జల్వీర్. జల్వీర్ ఒక జల సూపర్ హీరోగా రూపొందించబడింది. ఇందులో జల్ అనగా నీరు మరియు వీర్ అంటే ధైర్యంను ఇది ప్రతిబింబించడం జరుగుతుంది. జల్వీర్ జల క్రీడల్లో శక్తి, ధైర్యం మరియు స్ఫూర్తికి ప్రతీకగా నిలవడం జరుగుతుంది. ఓకే, ఇది శక్తి, ధైర్యం, స్ఫూర్తికి ప్రతీకగా నిలవడం జరుగుతుంది. ఈ లోగోలో గుజరాత్కు చెందిన ఏషియాటిక్ లైన్ను ప్రాధాన్యంగా చూపించడం జరిగింది. ఓకే, గుజరాత్కు చెందిన ఏషియాటిక్ లైన్ను ప్రాధాన్యంగా చూపించడం జరిగింది. దీని చుట్టూ ఈత, డైవింగ్, వాటర్ పోలోస్ అంటే యాక్వాటిక్ ఛాంపియన్షిప్లో కండక్ట్ చేస్తున్న స్పోర్ట్స్ ఈవెంట్ను దీని చుట్టూ ప్రతిబింబించడం జరిగింది. ఇది భారతీయ సాంస్కృతిక వారసత్వం మరియు ఆధునిక క్రీడా స్ఫూర్తిని కలిపి చూపించడం జరుగుతుంది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఛాంపియన్షిప్కు లోగో నేమ్ ఏమిటి అంటే జల్వీర్. ఓకే, లోగో అనేది ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఈ 11వ ఏషియన్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్ అనేది గుజరాత్లోని అహ్మదాబాద్లో ఇది జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది అక్టోబర్లోనే, ఈ మంత్లోనే జరుగుతుంది. వన్స్ గేమ్ స్టార్ట్ అయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత కూడా ఫుల్ లెంత్గా కూడా మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్, పురుషుల హాకీ ఏషియా కప్ అనేది తాజాగా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇందులో భారతదేశం అనేది విజయం సాధించడం కూడా జరిగింది. ఓకే, తాజాగా భారతదేశం అనేది ఈ పురుషుల హాకీ ఏషియా కప్ను గెలవడం జరిగింది. ఓకే, దీంతో భారతదేశం డైరెక్ట్గా నెక్స్ట్ ఇయర్ జరగబోతున్న వరల్డ్ కప్కి అర్హత కూడా సాధించడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పురుషుల హాకీ ఏషియా కప్ 2025ను ఎవరు గెలుచుకున్నారంటే భారతదేశం అనేది గెలుచుకోవడం జరిగింది. ఇది సెప్టెంబర్లో జరిగింది. ఎక్కడ జరిగింది అంటే ఇది బీహార్లో జరిగింది. ఓకే, రాజగిరి స్పోర్ట్స్ కాంప్లెక్స్, బీహార్లో ఉన్న ఈ రాజగిరి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఈ పురుషుల హాకీ ఏషియా కప్ అనేది జరిగింది. ఇందులో భారతదేశం అనేది విజయం సాధించడం కూడా జరిగింది. ఫైనల్లో ఎవరిని భారతదేశం ఓడించింది అంటే దక్షిణ కొరియాని 4-1 గోళ్ళ తేడాతో దక్షిణ కొరియాని ఓడించి భారతదేశం అనేది ఫైనల్లో విజయం సాధించడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది ఫైనల్లో దక్షిణ కొరియాని ఓడించి విజయం సాధించడం జరిగింది. దీంతో భారతదేశం అనేది టోటల్గా 4 ఏషియా కప్పులను గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ విజయంతో భారతదేశం టోటల్గా 4 ఏషియా కప్పులు గెలుచుకోవడం జరిగింది. ఇది ఈ ఇయర్ కానీ ఎన్నో ఎడిషన్ జరుగుతుందంటే ఇది 12వ ఎడిషన్. ఓకే, 12 ఎడిషన్లో టోటల్గా భారతదేశం అనేది 4 సార్లు ఫైనల్లో గెలుపొందడం జరిగింది. ఓకే, 4 సార్లు ఫైనల్లో గెలుపొందడం జరిగింది. ఈ ఇయర్ అనేది ఎన్నో ఎడిషన్? 12వ ఎడిషన్. సో ఈ విజయంతో భారతదేశం అనేది 2026 పురుషుల హాకీ వరల్డ్ కప్కు అర్హత సాధించడం జరిగింది. ఈ 2026 పురుషుల హాకీ వరల్డ్ కప్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే నెదర్లాండ్స్, బెల్జియం. ఓకే, నెదర్లాండ్స్ మరియు బెల్జియంలో ఈ 2026 పురుషుల హాకీ వరల్డ్ కప్ అనేది జరుగుతుంది. ఓకే, దీనికి డైరెక్ట్గా క్వాలిఫై అవ్వడం కూడా జరిగింది. భారతదేశం ఇప్పటి వరకు 4 సార్లు హాకీ ఏషియా కప్ను గెలుచుకుంది. ఇంతకుముందు 2003లో మొదటిసారిగా, 2007 సెకండ్, 2017లో థర్డ్ సారి, 2025లో ఫోర్త్ సారి ఈ కప్పును గెలుచుకోవడం జరిగింది. మొదటిసారిగా 2003లో ఈ ఆసియా హాకీ కప్పును గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో 2026 పురుషుల హాకీ వరల్డ్ కప్ అనేది ఎక్కడ జరగబోతుందంటే నెదర్లాండ్స్ మరియు బెల్జియం సంయుక్తంగా ఈ వరల్డ్ కప్కు ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ పురుషుల హాకీ ఏషియా కప్ను 2025 కానీ ఎవరు గెలుచుకున్నారంటే భారతదేశం అనేది విజయం సాధించడం జరిగింది. ఫైనల్లో ఎవరిని ఓడించింది? దక్షిణ కొరియాను ఓడించడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ F1 racing రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూ, మ్యాక్స్ వెర్స్టాపెన్ తాజాగా 2025 ఇటాలియన్ గ్రాండ్ ప్రిక్స్లో విజయం సాధించడం జరిగింది. ఓకే, ఇటాలియన్ గ్రాండ్ ప్రిక్స్లో మ్యాక్స్ వెర్స్టాపెన్ విజయం సాధించడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే ఇటలీలోని మాంజా సర్క్యూట్లో ఈ F1 race అనేది జరిగింది. అందులో ఈ ఇటాలియన్ గ్రాండ్ ప్రిక్స్ విజేతగా ఎవరు నిలవడం జరిగింది అంటే మ్యాక్స్ వెర్స్టాపెన్ అనేది విజేతగా నిలవడం జరిగింది. ఓకే, ఈ F1 2025 సీజన్లో అతనికి ఇది మూడవ విజయం. దీనికంటే ముందుగా అతను జపానీస్ గ్రాండ్ ప్రిక్స్ ఏప్రిల్లో జరిగిన జపానీస్ గ్రాండ్ ప్రిక్స్లోను మరియు మేలో జరిగిన ఎమిలియా రొమాగ్నా గ్రాండ్ ప్రిక్స్లో కూడా ఇతను గెలుపొందడం జరిగింది. ఈ ఇయర్లో ఇతనికి ఇది మూడవ గ్రాండ్ ప్రిక్స్ విజయం. ఈ ఇటాలియన్ గ్రాండ్ ప్రిక్స్ విజేత ఎవరు అంటే తాజాగా మ్యాక్స్ వెర్స్టాపెన్. రెడ్ బుల్ రేసింగ్కి రిలేటెడ్గా ఇతను ఈ మ్యాక్స్ వెర్స్టాపెన్ గెలుపొందడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సన్స్ మనం అబ్జర్వ్ చేస్తే గయానా అధ్యక్షుడిగా మహ్మద్ ఇర్ఫాన్ అలీ తిరిగి ఎన్నికవ్వడం జరిగింది. అంటే ఇతను రెండవసారి ఈ గయానా అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇతను ఎన్నోసారి ఈ అధ్యక్షత పదవి పొందడం జరిగింది అంటే రెండవసారి తిరిగి పొందడం జరిగింది. ఓకే, సెప్టెంబర్లో గయానాలో సార్వత్రిక ఎన్నికలు అనేవి జరగడం జరిగాయి. ఇందులో Mohammad Irfaan Ali People's Progressive Party PPP విజయం సాధించడం జరిగింది. దీంతో మరలా కూడా ఇతను గయానా అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం జరిగింది. ఓకే, ఇతను పదవీ కాలం 2030 వరకు కూడా ఉండడం జరుగుతుంది. ఓకే, ఇతను రెండవసారి ఈ గయానా అధ్యక్షుడి పదవిగా ఎన్నికవడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.